ఈ సమ్మర్ హాలిడేస్ లో ప్లాన్ ఏంట్రా?
అర్జెంటుగా ఈ మ్యాథ్స్ బుక్ ని విసిరి పడేయాలి.
రే సూర్య, ఈ రోజైనా మాతో రారా, జాలీగా సైకిల్ మీద రౌండ్ వేద్దాం.
నేను రానురా.
రే వాడు రాడ్రా, అర్జుడు వాళ్ళ నాన్న రిస్క్ రామలింగం వచ్చేసాడు. సరేరా మనం వెళ్దాం, స్కూల్ బిల్ కొట్టి.
ఏంట్రా సైకిల్లో తిరుగుదాం రమ్మన్నారా? నువ్వు సరే అని వెళ్ళుంటే ఊటి కొండల మీద తొక్కమని ఉండేవారు. నువ్వు ఫాస్ట్గా వెళ్ళి ఒక రాయికు గుద్దుకొని మోకాలు చెప్పలు పగల కొట్టుకొని ఏడుస్తూ
రిస్క్ రామలింగం.
కోతులు ఏంటారు పోయిన జన్మలో. పెద్దవాడనే మర్యాద ఉందా? స్కూల్ అయిపోగానే బుద్ధిగా ఇంటికి రావాలి. రా.
ఈయనే మా నాన్న రామలింగం. ఏ క్షణమైనా ఏవైనా జరగచ్చని ఎప్పుడు భయపడుతూ ఉంటారు. ఏ పని చేయాలన్నా అందులో ఎంత రిస్క్ ఉంటుందని ఆలోచిస్తూనే ఉంటారు. అందుకే ఆయన అందరూ రిస్క్ రామలింగం అని పిలుస్తారు. మా నాన్న గొప్పతనాన్ని చెప్పుకుంటూ పోవచ్చు. అంతెందుకు, గుళ్ళో అందరూ కొబ్బరికాయ ఎలా కొడతారు, కానీ మా నాన్న ఏంటి నాన్న ఎలా కొడుతున్నావు?
ఓపెన్గా కొబ్బరికాయ కొట్టి అందులో రెండు పెంకులు ఎగిరి కళ్ళలో గుచ్చుకుంటే రిస్క్. రాపోదాం.
నాకు అమ్మలేదు, ఇంట్లో నేను నాన్న మాత్రమే. పగలంతా పచారి కొట్లో పని, రాత్రైతే ఇల్లు, ఇంతే ఆయన లోకం.
సూర్య, రేపటి నుంచి నీకు సెలవులు. వచ్చే ఏడాదికి కావాల్సిన పుస్తకాలన్నీ నేను కొనిపెట్టేశాను. నువ్వు ఏ ఏ రోజు ఎప్పుడు ఏం చదవాలో అంతా టైం టేబుల్ వేసి ఉంచాను. చదువు మీదే దృష్టి పెట్టి మంచి మార్కులు తెచ్చుకున్నావు అనుకో, పెద్ద అయ్యాక హ్యాపీగా బ్యాంక్ ఉద్యోగానికి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత ఇంకే గొప్ప ఇంటి సంబంధం వస్తుంది. నాన్నకన్నా గౌరవంగా బతకొచ్చురా. <laughs> ఇదిగో తిను.
అందరికీ సమ్మర్ వెకేషన్ ఎప్పుడు వస్తుందా అని ఉంటుంది, కానీ నాకు మాత్రం ఎందుకు వస్తుందా అని ఉంటుంది. మళ్ళీ స్కూల్ ఎప్పుడు తెరుస్తారా అని రోజు లెక్క పెట్టుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరం కూడా అలాగే గడిచిపోతుందనుకున్నాను. అప్పుడే రాజీవ్ నా లైఫ్లోకి వచ్చాడు, భరత్ అంకుల్ కూడా.
అయిపోయిందా? అక్కడెవరు ఇంకా దించేదే?
ఏమయ్యా కృష్ణస్వామి, ఎవరైనా కొత్తగా దిగుతున్నారా?
అవన్నీ నీకెందుకన్నా, ఇది పోలీస్ వ్యవహారం.
పోలీసు వ్యవహారమా? అయ్యో, ఇంతకు మించి ఇంకేం అడగను. నీ పెళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు?
అందరూ బానే ఉన్నారన్నా, కానీ నేను పోలీసు ఉన్నాని నువ్వు ఇంటి పక్కకే రావట్లేదు కదన్నా. అరే పో అన్నా.
నాన్న, ఎవరిల్లు నాన్న ఇది?
అది నీకు అనవసరం.
వీడే రాజీవ్, నా క్లాస్లోనే జాయిన్ అయ్యాడు. వీళ్ళ నాన్న భరత్ కళ్యాణ్ ఐపీఎస్, ఒక రిటైర్డ్ సిబిఐ ఆఫీసర్. నా సమ్మర్ వెకేషన్ ఇలా, రాజీవ్ సమ్మర్ వెకేషన్ ఎలాగంటే,
రాజీవ్, ఫ్యూచర్లో నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వాలంటే ఈ సమ్మర్ వెకేషన్ లో ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకూడదు.
ఎస్ నానా.
Come on, catch it. Come on, I'm timing it. Go.
నేను ఎప్పుడు చూసినా భరత్ అంకుల్ వాళ్ళ అబ్బాయికి కొత్త కొత్తగా ఇంట్రెస్టింగ్గా ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటారు.
నానా అయిపోయింది.
70 సెకండ్స్. రోజు రోజుకి వెనకబడిపోతున్నావు. 10 minutes on the plank. Punishment. Go.
ఆయన నేర్పించే విషయాలు, విధానము నాకు బాగా నచ్చింది.
Faster Rajeev, faster.
నా వల్ల కావట్లేదు, నొప్పిగా ఉంది, కావట్లేదు.
1 second.
నాన్న నొప్పిగా ఉంది.
నొప్పిగా ఉంటుందిరా. నొప్పిని భరించేవాడే లైఫ్లో గెలవగలుగుతాడు. అప్పుడే శత్రువుకి ఆ నొప్పిని ఇవ్వగలడు.
నాన్నలు ఇలా కూడా ఉంటారా అని నాకు ఆశ్చర్యం వేసింది.
Come on, bear it. Move.
అవన్నీ నాకు నేర్చుకోవాలనిపించింది. ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఎవరు లేనప్పుడు,
ఏయ్, మా ఇంట్లోనే దొంగిలిస్తున్నావా?
Rajiv, wait. నీ పేరేంటి?
సూర్య.
పక్కింట్లో ఉంటున్నావు కదా?
అవును అంకుల్.
అందులో ఒక రూబిక్ క్యూబ్ మిస్ అయిందని నాకు తెలుసు. అది నువ్వే తీసావని కూడా నాకు తెలుసు.
కాదంకుల్, I'm sorry. మీరు ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా నేర్పిస్తున్నారు. నేను నేర్చుకోవాలనుకున్నాను, అందుకే అంకుల్ వచ్చి తీశాను.
గుడ్, తీసుకో.
వద్దు అంకుల్, నేను నేర్చుకున్నాను. మా నాన్నతో మాత్రం చెప్పొద్దు అంకుల్.
నేర్చుకున్నావా? రాజు కమ్య, పట్టుకో. హియర్. మీరిద్దరూ ఒకేసారి దాన్ని సాల్వ్ చేయాలి. గెలిచిన వాడికి ఇదిగో ఈ 5 star. I'm timing it. Go.
నాన్న అయిపోయింది.
53 seconds.
Yes, 62 seconds ఇంతవరకు నా బెస్ట్. ఈ రోజు 9 సెకండ్స్ ఇంప్రూవ్మెంట్.
సారీ రాజీవ్, నీకంటే ముందే సూర్య కంప్లీట్ చేశాడు. 45 seconds. Good, chocolate is yours.
Thank you uncle.
నీకింకా చాలా విషయాలు నేర్చుకోవాలనుందా?
అవును అంకుల్.
ఏమైంది నీకు
నాకు నచ్చలేదు. రేపటి నుంచి నాకు ఈ ట్రైనింగ్ వద్దు.
Rajeev? What's your problem?
1 మినిట్లో కంప్లీట్ చేశాను. నన్ను మెచ్చుకోకుండా వాడికి చాక్లెట్ ఇచ్చారు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమనండి. నేనే కదా మీ అబ్బాయిని. ఇన్ని రోజులు నాకు మాత్రమేగా నేర్పించారు.
నేనేం చేసినా నీ మంచి కోసమే చేస్తాను. ఈ రూబిక్ క్యూబ్ని 62 సెకండ్లలో ఎన్నాళ్ళ ముందు కంప్లీట్ చేశావు?
పోయిన ఇయర్ సమ్మర్ హాలిడేస్.
కానీ ఈరోజు 53 సెకండ్లలో కంప్లీట్ చేశావు. ఈ స్పీడ్ కారణమేంటో ఆలోచించావా? కాంపిటీషన్. ఇన్నాళ్ళు నువ్వు ఒంటరిగా ప్రాక్టీస్ చేసావు. కానీ ఈరోజు ఒక పోటీ అనగానే నీకే తెలియకుండా నీ బలం ఎలా బయటపడిందో చూసావా?
నానా, నేను చెప్పేది.
Listen to me. నేను సర్వీస్లో ఉన్నప్పుడు 13 సార్లు నన్ను హత్య చేయడానికి ప్రయత్నించారు.
I got a bullet here. వాళ్ళు ఆల్మోస్ట్ గెలిచారు. ఇప్పుడు నాకు డెత్ థ్రెట్ లేదని కాదు, అందుకే ఎప్పుడూ అలర్ట్గా ఉంటాను. ఎందుకంటే మనకు గురి పెట్టేవాళ్ళు కొన్నిసార్లు మనకంటే తెలివిగాను బలవంతులుగాను ఉంటారు. రేపు నువ్వు పోలీస్ ఫోర్స్లో జాయిన్ అయ్యాక సూర్య లాంటి ఒకడు నీకు శత్రువు అయితే ఇలా ఏడుస్తూ కూర్చుంటావా, లేదా పోరాడి గెలుస్తావా?
పోరాడి గెలుస్తాను నాన్న.
That's my boy.
Hey Rajiv, ఇదిగో నేను సగమే తిన్నాను, తీసుకో.
Rajeev, give it back, give it back. నీ బహుమతిని నువ్వే గెలుచుకోవాలి. ఓడిపోయినా బహుమతి ఇస్తారంటే గెలవాలన్న కసిపోతుంది. ఓకే, ఇప్పుడు వినండి. ఈ రోజు నుంచి మీరిద్దరూ కలిసి ట్రైనింగ్ తీసుకుంటారు. దీన్ని బడ్డీ పేరిన కమాండో ట్రైనింగ్లో అంటారు. ఒంటరిగా ట్రైన్ అవ్వడం కంటే ఇందులో ఎన్నో రెట్లు రిజల్ట్స్ వస్తాయి. కానీ ముఖ్యమైన విషయం, ఒకరి కోసం ఒకరు కాంప్రమైజ్ అవ్వకూడదు. పోటీ అని వచ్చాక మీరిద్దరూ శత్రువులే. మిగతా సమయాల్లో the best friends, buddies. Yeah, shake your hands. That's it. నాలా ఓ మంచి పోలీస్ ఆఫీసర్ అవ్వాలంటే బాగా ట్రైన్ అవ్వాలి. అందులో చాలా ముఖ్యమైనది ఫోటోగ్రాఫిక్ మెమరీ. అంటే ఒక ప్లేస్నో ఒక దృశ్యాన్నో చూసినప్పుడు అది ఒక ఫోటోలా మన బ్రెయిన్లో ఉండిపోవాలి. ఇద్దరూ ఒకసారి కళ్ళు మూసుకోండి. మీ ఫోటోగ్రాఫిక్ మెమరీకి ఒక టెస్ట్. ఇప్పుడు మనం నడిచొచ్చాం కదా, వచ్చిన దారిలో ఏం చూశారో చెప్పండి.
కార్న్ కొట్టు, బజ్జి కొట్టు, క్యారెట్ కొట్టు,
రే సూర్య, స్వెటర్ కొట్టును వదిలేసావు.
స్వెటర్ కొట్టు అంకుల్.
<laughs> ఒక పోలీసోడు ఎలా చూస్తాడో చెప్పనా? ఇప్పుడు నా వెనక చూడండి. పళ్ల కొట్లో 40 ఏళ్ల వాడు అరటిపండు తింటున్నాడు. టీ షాప్లో 5 గ్లాసులు టీ పోస్తున్నాడు. స్వెటర్ షాప్లో పాపకి పింక్ కలర్ షాల్ కప్పుతుంది. బొకే షాప్లో ఎల్లో కలర్ పూలు పెడుతుంది. వీల్ చైర్లో ఒక పెద్దావిడ ప్లమ్స్ కొంటుంది. అక్కడ ఒక బజాజ్ స్కూటర్ ఆగి ఉంది, TN 431408. పక్కనే మారుతి 800 ఉంది, TN 376843.
Wow, super uncle.
ఆ సూర్య, ఆ పెద్దావిడ చేతుల్లో 5 పళ్ళున్నాయి. అందులో ఒకటి కుళ్ళిపోయింది చూసావా?
అద్దరింది అంకుల్, మ్యాజిక్ లా ఉంది ఇది.
<laughs> వేదిక కింద నుంచి చూస్తే అంతా మ్యాజిక్ లాగే ఉంటుంది. కానీ శ్రమ, కఠినమైన శిక్షణ తీసుకుంటే ఎవరైనా మ్యాజిషియన్ అవ్వచ్చు. ఇప్పుడు నేను ఏం చేయమన్నా ఎందుకని ప్రశ్నించకుండా కాన్సన్ట్రేట్ చేసి మరీ ట్రైనింగ్ తీసుకుంటే you can become that. Are you both ready?
Ready uncle.
Ready నాన్న.
సార్, గెటప్ ఓకేనా సార్?
గెటప్ అంతా ఓకే, సెల్యూట్ కొట్టి దొరికిపోకు.
Sorry sir.
ఇప్పుడు స్కూల్ నుంచి నా కొడుకు రాజు, వాడి ఫ్రెండ్ వస్తారు. నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ని మర్చిపో. You're a pickpocketer.
Sir
Pick పాకెటర్లో act చేయమన్నాయా?
okay sir.
So ఒక బస్ స్టాండ్లో ఒక పిక్ పాకెటర్ ఎలా ఉంటాడో, ఎలా బిహేవ్ చేస్తాడో అలాగే ఉండు. వాళ్ళిద్దరూ క్రైమ్ జరగడానికి ముందు క్రిమినల్ని కనిపెడతారేమో చూద్దాం.
చిన్న పిల్లలు ఇలాంటి పనులు చేయగలరా?
హలో, వాళ్ళని తక్కువగా అంచనా వేయకు. నేను ట్రైన్ చేసిన పిల్లలు.
సార్, మన రాజు బాగా చదివే పిల్లాడు. పెద్దయ్యాక డాక్టరో ఇంజనీరో అవుతాడు. వాడికి ఈ వయసులోనే ఇంత కఠినమైన ట్రైనింగ్ అవసరమా?
ఏ తెలివైన వాళ్ళు డాక్టర్స్, ఇంజనీర్స్ మాత్రమే అవ్వాలా? రోజు రోజుకి క్రిమినల్స్ తెలివైన వాళ్ళగా మారుతున్నారు. నలుగురు మేధావులు మన డిపార్ట్మెంట్లో ఉంటేనే వాళ్ళని ఆపగలరు. Now go, take a position, go.
Sure sir.
Thanks.
రే రాజు, అక్కడేం చేస్తున్నావురా? వర్షం వచ్చేలా ఉంది, పద.
సరే నువ్వు వెళ్ళు, మనం రేపు మీట్ అవుదాం.
ఆ అమ్మాయికి ఏమిచ్చావురా? నీకన్నా పెద్ద అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నావు.
పాపంరా, అమ్మా నాన్న ఎవరూ లేరు, ఏదో హెల్ప్ చేయాలనిపించింది.
సరే, ఏదో అంటున్నావు.
హాయ్.
మీరేంటి అంకుల్ ఇక్కడ?
అన్నిటికీ ఒక కారణం ఉంది. ఈ రోజు ఫోటోగ్రాఫిక్ మెమరీ టెస్ట్ ని ఇక్కడే స్టార్ట్ చేస్తున్నాం. మీకు 10 సెకండ్స్ టైం ఇస్తున్నాను. చుట్టూ బాగా గమనించండి. ఆ తర్వాత ప్రశ్నలు అడుగుతాను. Okay, I'm timing it. Go. That's it. ఇప్పుడు అనుమానించే విధంగా మీకు ఎవరైనా కనిపించారా?
చెప్పులు కుట్టేవాడి చేతిలో సూది, ఒకడు బీడి కాలుస్తున్నాడు, నల్ల గొడుగు పట్టుకున్న ఓ పెద్ద ఆయన. ఆ తర్వాత నాన్న కనిపెట్టాను, ఆ బ్లాక్ జాకెట్. అందరూ బస్సు వస్తోందా అని చూస్తూ ఉంటే వాడి చూపు మాత్రం ముందున్న వాళ్ళ పాకెట్ మీదే ఉంది. నాన్న, వాడొక పిట్ పాకెట్.
వండర్ఫుల్. ఈ రోజు 5 స్టార్ నీకే. ఏమైంది సూర్య?
లేదంకుల్, రాజు చెప్పినవన్నీ నేను చూశాను. కానీ అతని కోట్ ఒక సైడ్కి రెండించులు దిగింది. అతని పాకెట్ బల్జ్ అయింది. కన్ఫర్మ్ గా హెవీగా ఏదో లోపల గన్నుందనుకుంటా. గేట్ పక్కన పోలీస్ స్టిక్కర్ అంటించిన బైక్ ఉంది. ఒకసారి అతని హెయిర్ స్టైల్ చూడండి. మీసం, పోలీస్. అతను మఫ్టీలో ఉన్న పోలీస్. మీ ఫ్రెండా అంకుల్? ఈ గేమ్ కోసం తీసుకొచ్చారా?
అన్బిలీవబుల్ సార్, ఎవరా పిల్లాడు?
పేరు సూర్య, పక్కింటి పిల్లోడు. But is natural Patel. ఇన్నేళ్లుగా నా కొడుకు నేర్పించింది వాడు 2 నెలల్లో నేర్చుకున్నాడు. వాడు గనక పోలీస్ అకాడమీకి వస్తే నా కొడుకు కన్నా బెటర్ ర్యాంక్లో ఉంటాడు. అంత టాలెంట్ ఉంది వాడిలో.
రేయ్, టైం ఎంత?
కాదు నాన్న, భరత్ అంకుల్ ఫోటోగ్రాఫిక్ మెమరీ నేర్పిస్తూ ఉన్నారు.
ఫోటోగ్రఫీ మేరియా ఒకటి లేదని ఫోటో స్టూడియో పెడుతున్నాడా? నువ్వు ఎప్పుడు చూసినా వాడుతూనే తిరుగుతున్నావు, వాడు చూపే సరిగ్గా లేదు.
భరత్ అంకుల్ గురించి అలా మాట్లాడకండి. ఆయన పెద్ద పోలీస్ ఆఫీసర్. మమ్మల్ని అలా చేస్తానని చెప్పారు.
కొట్టానంట పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. పోలీస్ అంట. ఏమంటాడు? బుల్లెట్ తగిలి కాలు విరగొట్టుకుని మిమ్మల్ని కూడా తనలో కూర్చోమంటాడా? ఇంకోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళావో చివరిసారిగా చెప్తున్నా, పోలీస్ అనే మాట కూడా నీ నోట్లోంచి రాకూడదు. ఒకవేళ వచ్చిందో ఇప్పుడే చదువు మార్పించేసి కొట్లో పొట్లాలు కట్టిస్తాను.
ఓ, నా రాణికే గురి పెడుతున్నావా?
ఇప్పుడేం చేయబోతున్నావు?
సూర్య, నువ్వెంత ట్రై చేసినా నా రాణిని టచ్ చేయలేవు. చెక్. నీకింక మూవే లేదురా. Check mate.
Rajiv!
రే నాన్న పిలుస్తున్నారు, వస్తానుండు.